శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడును. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. మీకు ఎలాంటి సమస్యలున్నా అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం అయితే చూపబడును. గురువు గారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేసి చూడండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజున జరగబోయేది ఏంటంటే, ఈ మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి సెప్టెంబర్ 28వ తేదీన ఆదివారం రోజునైతే వీరికి పెద్ద శుభవార్త అయితే రాబోతుంది. కనుక ఈ యొక్క రాశి వారికి ఈ రోజున ఎలాంటి గ్రహస్థితులు ఉన్నాయి, అలాగే వీరి శుభవార్త ఎలా ఉంటుంది, వీరికి అనుకూలమైన పరిస్థితులు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి ఈ సమయంలో మాత్రం గురువు చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాన్ని అయితే చూస్తారు ఈ యొక్క రాశివారు. ఈ సమయంలో ఈ యొక్క మేషరాశి వారు మీరు తీసుకునే నిర్ణయాలు మీకు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని ఇవ్వబోతుంది. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని మార్పులు చేర్పులు అయితే జరగబోతాయి. అలాగే మీ యొక్క జీవితంలో ఎప్పటి నుంచో ఉన్న కోరిక అనేది ఈ రోజునైతే తీరబోతుంది. ఎందుకంటే మీకు చాలా అనుకూలమైన ఫలితాలు అయితే ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముందుగా ఈ రాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే కనుక ఈ యొక్క మేష రాశి వారికి తెలివితేటలు అయితే చాలా అధికంగా ఉంటాయి. ఈ మేష రాశి వారు ఎప్పుడు కూడా ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా ఉన్నట్లు బయటకు కనిపిస్తూ ఉంటారు. ఇక ఈ మేష రాశి వారు అయితే దాన ధర్మాలు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరికి నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారు. దయగుణం, జాలిగుణం అనేది యొక్క మేషరాశి వారికి అధికంగా ఉంటుంది. ఇక నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. త్యాగగుణం, దయగుణం అనేది ఈ రాశి వారికి ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క అవసరాలను ముందే తెలుసుకొని వారి యొక్క అవసరాలను తీరుస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. వీరికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఏ పని చేసినా కానీ చాలా తెలివితో అయితే చేస్తూ ఉంటారు. వీరు ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడిగా అయితే ఉంటారు. ఇక ఈ రాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకి అయితే మానవత్వం అనేది చాలా అయితే ఉంటుంది.
ఓర్పు, స్థిరమైన ఆలోచనలను వీరు కలిగి ఉంటారు. కొత్త కొత్త విషయాలను కనుక్కునే విషయంలో అయితే వీరికి ఆసక్తి అనేది చాలా అయితే ఉంటుంది. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా వైద్య, ఉద్యోగ రంగంలో బాగా అయితే రాణిస్తూ ఉంటారు. స్వచ్ఛమైన మనస్తత్వాన్ని అయితే వీరు కలిగి ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ రాశి వారు ఎక్కువగా దాన ధర్మాలు చేయడం అనేది వీరికి ఇష్టం. కార్యనిర్వహణ ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలను పొందుకోవాలని ఎప్పుడు కూడా కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. ఇక పెద్దల పట్ల అమితమైన ప్రేమను కలిగి ఉంటారు. పెద్దలు అంటే వీరు చాలా అయితే గౌరవిస్తూ ఉంటారు. ఇక వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మొండి పట్టుదల అనేది ఉంటుంది. ఉత్సాహం వీరి యొక్క సహజ లక్షణం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు అయితే ఒక నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి అయితే ఉంటారు వీరు. ఇక ఈ రాశి వారు కట్టుబడి అయితే ఉండడం, వీరి డైనమిక్ మరియు సవాళ్ళు మరియు సాహసాలను ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారు అయితే సహజ నాయకులు, స్వతంత్ర ఆలోచనలు అయితే కలిగి ఉంటారు వీరు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి యొక్క రాశి వారు అయితే దేనికి కూడా భయపడకుండా ముందుకు అయితే అడుగు వేస్తారు. అంటే అది ఏ పనైనా సరే కానీ చాలా తెలివితో అయితే ఆ యొక్క పనిని పూర్తి చేయాలని పట్టుదలతో విక్రమార్కుల లెక్క ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఏ ఆటంకాలు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా ఆ యొక్క పనిని తీర్చే అంతవరకు నిద్రపోని మనస్తత్వం అయితే ఈ యొక్క మేష రాశి వారిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారు ఏ సమస్య వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొనే లక్షణం వీరిలో అయితే గొప్పదనం అని చెప్పుకోవచ్చు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా వీరు తీసుకోరు. ఈ రాశి వారికి అయితే స్నేహితులు అయితే చాలా అధికంగా ఉంటారు. స్నేహితులు ఎంత ఉంటారో శత్రువులు కూడా అంతే ఉంటారు. ఎందుకంటే వీరి జీవితంలో ఎప్పుడు కూడా ఉన్నత స్థానానికి ఎదగడమని కొంతమంది వ్యక్తులు అయితే వీరిని చూసి ఓర్వలేరు. కాబట్టి వీరి జీవితంలో కొంతమంది శత్రువులు ఉంటారు, కొంతమంది మిత్రులు ఉంటారని చెప్పుకోవచ్చు. అందుకే మీ యొక్క రహస్యాలు అనేవి గోప్యంగానే ఉంచుతారు. ఎందుకంటే వీరి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలి అంటే వీరు చేసే పనుల్లో అన్నీ కూడా రహస్యంగానే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ రోజున చాలా అనుకూలంగా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇక ఈ మేష రాశి వారు మీరు ఏది ప్రయత్నించినా సరే దాంట్లో సక్సెస్ అనేది మీరు వస్తుంది. మీరు ప్రయత్నించడం మాత్రం మానకండి. ఇబ్బందుల నుండి బయటపడే అవకాశం అయితే ఉంది మీకు. ఇక వ్యాపారంలో అయినా ఏ వృత్తిలో వారైనా సరే ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ముందుకు సాగుతూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు అయితే.
అలాగే వీరి ఇంట్లో ఒక శుభకార్యం కూడా జరుగుతుంది. అది మిమ్మల్ని చాలా ఆనందాన్ని అయితే పెడుతుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక గుడ్ న్యూస్ అయితే ఈ రోజున ఈ యొక్క మేషరాశి వారు వింటారు. ఇక కొత్తగా జంట శుభవార్త అయితే చెబుతారు. అంటే కొత్త జంట ఎవరైనా వివాహం జరిగిన వారికి అయితే ఒక శుభవార్త అనేది మీరు చెప్పడం, అంటే తండ్రి తండ్రి కావడం అనేది జరుగుతుంది. అంటే సంతాన పరంగా ఒక శుభవార్త అనేది వీరికి రాబోతుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి మీ యొక్క ఇబ్బందులు సమస్యలన్నీ కూడా ఈ రోజున తొలగిపోతున్నాయి. ఎందుకంటే గ్రహస్థితులు అనేవి మీకు చాలా అనుకూలంగా అయితే ఉన్నాయి. ఇక ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే మీరు చేసే కష్టం, మీరు కృషిని చాలా మందిని కూడా గుర్తిస్తూ ఉంటాయి. వాటి వల్ల మీకు ఎంతో గౌరవం అయితే పెరుగుతుంది. ఈ యొక్క మేష రాశి వారికి కష్టానికి ఫలితం సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మిమ్మల్ని చాలామంది కూడా గౌరవిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. బంధువుల సమాజంలో మీరు మంచి పేరు ప్రతిష్టలు అయితే లభిస్తాయి. ఇక మీరు వీలైనంత వరకు దాన ధర్మాలు చేయడానికి ప్రయత్నించండి. ఇంకా మీకు మంచిగా అదృష్టం అనేది కలిసి రావడం అనేది జరుగుతుంది. ఇక ఈ సమయంలో నాయకత్వ లక్షణాలు బయటపడతాయి. ఉన్నత స్థాయికి వెళ్ళటం వల్ల సమాజం గౌరవం పెరగడం వల్ల వ్యాపార అభివృద్ధి చెందుతుంది ఈ యొక్క రాశి వారికి. మీతో వ్యాపారం చేయాలని వినియోగదారులు ఎదురు చూస్తూ ఉంటారు. కారణం మీ నిజాయితీ నాయకత్వంగా ఉండటం వల్ల, ముక్కుసూటిగా మాట్లాడడం వల్ల మిమ్మల్ని చాలా మెచ్చుకుంటూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారిని. ఇక ఉద్యోగ విషయానికి వస్తే ఉద్యోగులకి మంచి ప్రశంసలు అయితే ఈ రోజున అయితే అందుకుంటారు. ఉన్నత ఉద్యోగానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అది సక్సెస్ అయితే అవుతుంది. మీ తోటి ఉద్యోగులకి మిమ్మల్ని చాలా గౌరవిస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ 28వ తేదీన ఆదివారం రోజునైతే మీకు మంచి ప్రశంసలు అందుకోవడం, శుభవార్తలు రావటం అనేవి ఈ రోజునైతే జరగబోతాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు ఈ వీడియోని ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, మీకు గ్రహస్థితులు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలను అయితే ఈ వీడియోలోనైతే తెలపడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క మేష రాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఏమాత్రం మర్చిపోకండి.